Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ ఎయిటీ వన్. అనిరుద్ని నెట్టేసి, ఇది పగలు మహాశయ్య, వదులు అని ఆమె లేవడానికి ప్రయత్నం చేస్తుంటే కుదరదు అంటూ ఆమెని గాఢంగా కౌగిలించుకున్నాడు. అతడి గుండె వేగంగా కొట్టుకోవడం ఆమెకి తెలుస్తూనే ఉంది. అతడు ఎందుకు ఉద్వేగపడుతున్నాడో ఆమెకి అర్థం కాలేదు. అన్ను, ఏమైంది అని అడిగింది అతని తలలో వేళ్ళు పెట్టి నిమురుతూ. ఊహుం అంటూ ఆమె గుండెల్లో ముఖం దాచుకుని ఆమెని అంటిపెట్టుకుని పడుకున్నాడు. అన్ను, నిన్ను ఇలా చూస్తుంటే నాకు భయమేస్తుంది, ఏమైందో నాతో చెప్పు అని ఆమె అతని చెంప మీద చేయి పోనిస్తూ మెల్లిగా అడిగింది. స్వర, నాకు దూరం వెళ్ళకు అని అతడి ముఖాన్ని అటు ఇటు అసహనంగా అంటూ ఉన్నాడు. అన్ను, నీకేమనిపిస్తుందో నాకు చెప్పు, అసలేమైంది? అతడి శరీరానికి చెమటలు పడుతుంటే ఆమెకు విపరీతమైన భయం వేసింది. స్వర, నేను డైవర్ట్ అవ్వలేకపోతున్నాను. అతని చెయ్యి అప్పటికే అతని తలలోకి వెళ్ళిపోయింది. స్వర మీద నుంచి పక్కకు పడిపోయాడు. అన్ను, ఏమైంది? ఆమె కంగారుగా ఏడుస్తూ అతన్ని పిలుస్తోంది. నాకేం అర్థం కావడం లేదు స్వర, హెడేక్ వస్తుంది, బాగా కోపం వస్తుంది అని అతడు గట్టిగా కళ్ళు మూసుకొని చెప్పాడు. ఇప్పటి వరకు బాగానే ఉన్నాడు కదా, ఏమైంది ఇతడికి? అన్ను, టాబ్లెట్ ఇస్తాను అంటూ ముఖాన్ని పట్టుకుని చెప్పి వెళ్ళిపోతున్నామని దగ్గరికి లాక్కున్నాడు అనిరుద్. ప్లీజ్ స్వర, దూరంగా వెళ్ళకు అతడు బ్రతిమాలుతుంటే ఆమె మనసు చివుక్కుమంది. అతడు తల పట్టుకుని బెడ్ రెస్ట్ కానుకుని కూర్చున్నాడు. అతడి బాధను చూస్తుంటే ఆమెకు భయం వేస్తోంది. అతన్ని విడిపించుకుని వెంటనే టాబ్లెట్స్ ఎక్కడున్నాయో వెతికింది. అతనికి కనిపించకుండా పెట్టినందుకు వల్ల అవి వెతకడానికి లేట్ అయింది. మొదట్లో తను చూసిన అనిరుద్లా మారిపోతున్నాడు మెల్లిమెల్లిగా. ఆ విషయమే ఆమెకి భయం తెప్పిస్తోంది. ఆమె టాబ్లెట్ ఇచ్చి వాటర్ తాగించింది. అవి ఎక్కువ ప్రభావం చూపించలేవని ఆమెకే తెలుసు. అతని ముందు మోకాల మీద కూర్చుని అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుంది స్వర. అన్ను, అన్ను, ఒకసారి నా వైపు చూడు అంటూ అతడి చెంపల మీద మెల్లిగా తడుతూ అతని కళ్ళలోకి చూస్తోంది. అతడు ఆమె వైపు చూశాడు. అతని కళ్ళల్లో వేదన క్లియర్గా కనబడుతోంది. అన్ను, అసలేం ఆలోచిస్తున్నావు చెప్పు అంటూ ఆదుర్దాగా అతని వైపే చూస్తూ అడిగింది ఆమె. Swara, she is a cheater, she is a cheater Swara. అతని మాటలకి ఆమె కళ్ళు పెద్దవైపోయాయి. అన్ను, అసలేం మాట్లాడుతున్నావు? అతని తలని గుండెకి హత్తుకొని అతని వీపు మీద సవరిస్తోంది స్వర.
రామ్నాథ్ని కలవాలి అనే విషయం ఆమెకి గుర్తులేదు ఆ క్షణం. స్వర, అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు, నేను ఎవరికో పుట్టాను అంటున్నారు అంటూ అతడు విపరీతమైన అసహనంతో చెబుతూ ఆమె హృదయానికి ముఖం వేసి అటు ఇటు అంటూ కుచించుకుపోతున్నాడు. లేదన్ను, అలా ఏం లేదు, అలా ఎవరు అనట్లేదు, నువ్వే అనుకుంటున్నావు అని ఆమె యాడ్ చేస్తూ అతని జుట్టులోకి వేలు పెట్టి నిమురుతూ మరొక చెయ్యి అతని వీపు మీద వేసి సవరిస్తోంది. లేదు స్వర, మా డాడీని చేతగాని వల్ల చూస్తున్నారు, అదిగో ఆమె వెళ్ళిపోతోంది అనిరుద్ అరుస్తున్నాడు. ఏం చేయాలో పాలుపోలేదు స్వరకి. అతడికి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తోంది ఆమె. స్వర, ఆ రోజు నా పుట్టినరోజు, అమ్మ కోసం చూస్తుంటే ఆమె లేదు, ఆమె పారిపోయింది, డాడీ బాధపడుతున్నారు, అత్త తిడుతోంది అంటూ జరిగినవన్నీ అతనికి గుర్తున్నవన్నీ చెప్తుంటే ఆమెకి కళ్ళలో నుంచి నీళ్లు పొంగుతున్నాయి. అతడు ఎంత వేదనను అనుభవిస్తున్నాడో స్వరకి అర్థమవుతోంది. డైవర్ట్ అవ్వాలని ప్రయత్నించినా అది కూడా అతని వల్ల కావడం లేదు. ఆ విషయం కూడా స్పష్టంగా తెలిసింది స్వరకి. అతడు చాలా చాలా మాట్లాడేస్తూ టాబ్లెట్స్ ప్రభావం వల్ల నిద్రలోకి జారుకున్నాడు. ఆమె గుండెల్లో నుంచి ఆమె ఒడిలోకి జారిపోయాడు. ఆమె గుండెల్లో ఏదో గుచ్చుకున్నట్టుగా ఉందని అతని బాధ చూస్తుంటే అతడి కన్నీళ్లు ఆమె హృదయం మీద చారికలు కట్టాయి. స్వర అలాగే స్తబ్దుగా అయిపోయింది. ఆమె ఫోన్ మోగుతుంటే పాకెట్ నుంచి బయటకు తీసి టక్కున సైలెంట్లో పడేసింది ఆమె. ఆన్ చేసి చూడగానే రామ్నాథ్ నుంచి అని అర్థమైంది. అనిరుద్ధ్ని బెడ్ మీదకు వేస్తుంటే ఆమె నడుము చుట్టూ చేతులు వేసి ఆమె బొజ్జలో ముఖం దాచుకున్నాడు అతను. కాల్ లిఫ్ట్ చేసి ముఖం పక్కకు పెట్టుకుని మెల్లిగా మాట్లాడసాగింది స్వర. చెప్పండి అంకుల్, ఆమె సన్నగా మాట్లాడింది. నేను ఆల్రెడీ వచ్చేసాను స్వర, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని రామ్నాథ్ అన్నాడు. అనిరుద్ బిహేవియర్ మెల్లిగా అతనితో చెప్పింది స్వర. స్వర, మనం మరోసారి కలుద్దాం. ముందైతే అతన్ని వెంటనే డాక్టర్కి చూపించండి, సూసైడ్ థాట్స్ వచ్చేస్తాయి, స్వర జాగ్రత్త అని రామనాథ్ చెప్తుంటే అంకుల్ అంది గాబరాగా. అవును స్వర, నేను ఈసారి సిటీకి వచ్చినప్పుడు నిన్ను కలుస్తాను. ఎవరిని నమ్మకు నువ్వు, జాగ్రత్త. ఏ విషయం ఎవరితోనూ పంచుకోవద్దు. నీ చుట్టూనే శత్రువులున్నారు. నీ మావయ్య స్థానంలో ఉండి చెప్తున్నాను, జాగ్రత్త తల్లి. అనిరుద్ కూడా జాగ్రత్త రామ్నాథ్ మరీ మరీ చెప్పాడు. అలానే అంకుల్, మిమ్మల్ని కలవలేకపోయాను, సారీ. స్వర కాస్త చిన్నబుచ్చుకున్నట్టు మాట్లాడింది.
ఏం పర్వాలేదు, నువ్వు జాగ్రత్త, నీ చుట్టూ వాళ్ళు ఎవరిని నీ వాళ్ళు కాదు, సరేనా? రామ్నాథ్ మరీ మరీ హెచ్చరించి కాల్ కట్ చేశాడు. ఆయన ఎందుకంతలా అలా అన్నాడో అర్థం కాలేదు స్వరకి. రామ్నాథ్ చెప్పిన మాటల గురించి ఆలోచించసాగింది. Don't leave me Swara, don't leave me Anirudh అస్పష్టంగా పలికాడు. ఆమె కన్నీళ్లు అతని ముఖం మీద పడ్డాయి. ముందుకు వంగి అతని కంత మీద ముద్దు పెట్టుకుంది. కళ్ళు తుడుచుకుంది ఆమె. నీ బాధను నేను దూరం చేస్తాను అన్ను ముఖాన్ని గంభీరంగా పెట్టుకుంది స్వర. ఆమె కంట్లోని చివరి కన్నీటి చుక్క గబుక్కున జారి ఏటో పారిపోయింది. సాయంత్రం ఎప్పుడో మెలకువ వచ్చింది. భారంగా అనిపిస్తుంటే కళ్ళు తెరిచాడు అనిరుద్. తలెత్తి చూడగానే బెడ్ రెస్ట్కి ఆనుకొని కనిపించింది స్వర. అతడు ఆమె ఒడిలో ఉండడం క్షణకాలం పాటు ఆలోచించాడు గుర్తులేక. తనకి ఏదో అయింది. పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వచ్చాయి. స్వరతో టైం స్పెండ్ చేయాలనుకున్నాడు వాటి నుంచి డైవర్ట్ చేయడానికి. కానీ వాటి నుంచి అతను డైవర్ట్ అవ్వలేకపోయాడు. అతడు కదలడంతో స్వర తలదించి అతని వైపు చూసింది. ఏదో తప్పు చేసిన వాడిలా ముఖం తిప్పేసుకున్నాడు. అన్ను, బయటికి వెళ్దాం, ఫ్రెష్ అవుతావా అని అడిగింది స్వర. ఎక్కడికి స్వర అని అడిగాడు నిర్లిప్తంగా. స్నానం చేసిరాపో అంటూ అతన్ని భుజం తట్టింది. అతడు లేచి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. గట్టిగా ఊపిరి తీసుకుని జుట్టు ముడిపెట్టి గది సర్దింది. తను చీర తీసుకుంది. అతడు ఫ్రెష్ అయి వచ్చాక తను ఫ్రెష్ అయింది. ఇద్దరూ బయటకు వచ్చారు. నువ్వు కార్తీ, నేను ఇప్పుడే వస్తా అని చెప్పగానే అతను బయటికెళ్ళిపోయాడు. చుట్టూ చూసి గోవింద్ దగ్గరికి వెళ్ళింది స్వర. గోవింద్తో మాట్లాడి వెంటనే బయటకొచ్చింది. ఇద్దరూ బయలుదేరారు. గుడి ముందు కారు ఆపమని చెప్పగానే అక్కడ ఆపాడు అనిరుద్. నేను రాను, నువ్వెళ్ళు అన్నాడు దిక్కులు చూస్తూ. ఎందుకు రావు? స్వర నిలదీసింది. స్వర, అలవాట్లేదు, నువ్వెళ్ళు అని చెప్పాడు విసుగ్గా. అదిగో నువ్వు నన్ను విసుక్కుంటున్నావు ముందుకు వంగి అతడి ముఖంలోకి చూస్తూ అలిగినట్టు మాట్లాడింది స్వర. My God అన్నాడు చిరాగ్గా. రా అన్ను అతడి చేతిని పట్టుకొని లాగుతుంటే కార్ పార్క్ చేసి రా నువ్వు ఆమె చేతులు వదిలేసి దిగమన్నట్టు చూశాడు అతను. స్వర భుజాలు కదిలించి నవ్వింది. ఆమె దిగగానే అతను కార్ పార్క్ చేసి వచ్చాడు. ఇద్దరు గుడి లోపలికి నడిచారు. సాయంత్రం వేళ ఎక్కువ జనాలు కూడా లేరు. చాలా పెద్ద గుడి. అక్కడక్కడ విసిరేయబడ్డట్టు మనుషులున్నారు అంతే.
అతని చేతిని పట్టుకుని ఇద్దరు కాళ్ళు కడుక్కున్న తర్వాత గర్భగుడిలోకి తీసుకెళ్ళింది స్వర. అతడు విసుగ్గా ముఖం పెట్టుకోగానే, అంత చిరాకు ఎందుకు స్వామి, ఎక్కడైనా కూర్చో, వెళ్ళి నేను వస్తాను అనగానే వెంటనే వెళ్ళిపోయి కాస్త దూరంలో కూలబడ్డాడు. స్వర నవ్వుకుంది. ఆమె నమస్కరించుకుని వచ్చి అతని పక్కన కూర్చుంది. అతని నుదుటిన కుంకుమ దిద్దింది. ఇంకా ముఖాన్ని విసుగ్గా పెట్టుకుని దూరంగా ఆడుకుంటున్న చిన్నపిల్లల వైపు అతని చూపు పడింది. అనిరుద్ అలాగే చూస్తున్నాడు వాళ్ళ వైపు. వాళ్ళ అమ్మకు చిక్కకుండా పరిగెడుతున్న ఆమె పట్టేసుకోగానే ఆ చిన్న పాప కిలకిలా నవ్వేస్తుంది. అది చూస్తున్న అతని పెదవుల మీద కూడా నవ్వొచ్చింది. నీకు కూడా కావాలా అంటూ అతని భుజం మీద వాలిపోయింది స్వర. కథ కొనసాగుతోంది. అనిరుద్ కండిషన్ ఏంటో స్వరకి పూర్తిగా అర్థమైపోయింది. స్వర రామ్నాథ్ని కలవలేకపోయింది. ఇంతకీ రామ్నాథ్ ఏం మాట్లాడాలనుకుంటున్నాడో స్వరకి తెలుసా? ఈ కథ నచ్చితే ఫాలో అయిపోయి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching this video.